వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అసలు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు అని చెప్పి టీడీపీ అఫీషియల్ హ్యాండిల్ ఇలాంటి ఫేక్ వీడియోస్ని పోస్ట్ చేసింది.
ఇవన్నీ కూడా, ఈ కాలేజీలన్నీ కూడా, నిర్మాణాలన్నీ కూడా పూర్తయి.
అంటే కట్టేసిన హాస్పిటల్ దగ్గర కూడా అసలు ఏమీ లేదు అని చెప్పి చూపించేలాగా ఈ వీడియోస్ ఉన్నాయి. వీటిని క్రాస్ చెక్ చేస్తే మొత్తం ఇప్పుడు నేను మీకు మొదట్లో చూపించిన వీడియోస్, హాస్పిటల్ వీడియోస్, ఇప్పుడు అక్కడ చదువుకుంటున్న విద్యార్థులవి ఇవన్నీ వచ్చాయి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడే నిరసన కార్యక్రమాలు చేపడితే మొత్తం అందరూ ఇప్పుడు ఇన్ని మెడికల్ కాలేజెస్ కట్టారు అని చెప్పి తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంకో ప్రకటన కూడా చేశారు. మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ టెండర్స్ అన్ని క్యాన్సిల్ చేస్తాము, ప్రైవేట్ కాలేజెస్ అన్ని కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇట్లా వార్నింగ్ ఇచ్చారు.
ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్పి.
పీపీపీ ద్వారా మెడికల్ స్టూడెంట్స్కి నష్టం జరుగుతుందంటే ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. ఇప్పటికిప్పుడు ఈ ఫ్రీ కోటా, 50% ఫ్రీ కోటా అలాగే ఉంటుంది. అలాగే బి కేటగిరీ సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటికే 10 లక్షలు ఉంది కదా, ఆ 10 లక్షల రూపాయలు పెరగచ్చు. అలాగే ఎన్ఆర్ఐ కోటా సీట్లు కూడా పెరగచ్చు. ఈ ఫ్రీ కోటా కూడా భవిష్యత్తులో మార్పులు చేయరు అనే గ్యారంటీ కూడా ఏమీ లేదు. లేకపోతే ఫ్రీ సీట్ ఇవ్వాలి అంటే నానా రకాల కండిషన్స్ కూడా పెట్టచ్చు. మనం మొదట్లో చెప్పుకున్న హరిణి లాంటి విద్యార్థులకు బాగా చదివితే గవర్నమెంట్ సీట్ వస్తుంది అనే హోప్ ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇచ్చినట్లు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇవ్వలేవు. ఏ రాష్ట్రంలోనూ పీపీపీ మోడల్ సక్సెస్ కాలేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కర్ణాటక. కర్ణాటకలో ప్రైవేట్ కి అప్పచెప్పిన హాస్పిటల్స్ ని తిరిగి తీసేసుకున్నారు. రాయచూరులో రాజీవ్ గాంధీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ని అపోలో హాస్పిటల్ కి ఇచ్చారు. అపోలో దేశంలోనే పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ నెట్వర్క్ కదా. అలాంటి అపోలో
లో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. ఒకసారి అవి కూడా చూపించమా, అసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయొచ్చు ఒకసారి. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినాం. దాదాపు 100 కోట్ల project. Girls hostel, SV medical college Tirupati, super speciality block at GGH Kadapa, cancer care centre at GGH Kadapa, RIMS GGH Kadapa, కర్నూలులో diagnostic block, state cancer institute Kurnool, community health centres, PHC, village క్లినిక్లు, urban clinics.
YSRCP government, Jaganmohan Reddy అద్భుతాలు చేసేసారు.